NTR బయోపిక్పై రాజకీయ దుమారం. చంద్రబాబును హీరోగా చూపిస్తే ఊరుకునేది లేదు లక్ష్మీ పార్వతి. ఎన్టీఆర్పై బయోపిక్ తీస్తానంటూ nandamuri balakrishna ప్రకటించి సంచలనం సృష్టించాడు. దీంతో రాజకీయ దుమారం రాజుకుంది. ఎన్టీఆర్పై బయోపిక్ తీస్తే అందులో విలన్ ఎవరు అన్నదానిపై మరింత చర్చ సాగుతోంది. ఇంకెవరు, అందులో విలన్ ఎవరైనా ఉన్నారంటే అది లక్ష్మీ పార్వతేనంటూ ఏపీ ఎమ్మెల్యే బోండా ఉమా వివాదం రాజేశారు. విలన్ అనే అంశంపై ఎన్టీఆర్ భార్య లక్ష్మీపార్వతి కాస్త ఘాటుగానే స్పందించారు. బాలయ్య ఎన్టీఆర్ సినిమా తీస్తే తాను సదా స్వాగతిస్తానని, అయితే సినిమాను వక్రీకరిస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచిన ఏపీ సీఎం చంద్రబాబును హీరోగా చూపించి తనను విలన్ను చేస్తే మాత్రం కోర్టుకు వెళతానని హెచ్చరించారు. చంద్రబాబు వెన్నుపోటును చూపించకుండా కథను వక్రీకరించే ప్రయత్నం చేసి ఎన్టీఆర్కు అన్యాయం చేస్తే సహించేది లేదని, ఎన్టీఆర్ భార్యను బతికే ఉన్నానన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని balakrishnaకు సూచించారు. ఎన్టీఆర్పై సినిమా తీస్తే ఆయన చేసిన గొప్ప పనులను ప్రజలకు చూపిస్తే తనకు ఎలాంటి అభ్యంతరం లేదని స్పష్టం చేశారు. ఎన్టీఆర్ జీవిత చరిత్రను సినిమాగా ఆవిష్కరించడం ఆయన కుమారుడిగా బాలయ్య అదృష్టమని అన్నారు. ధైర్యముంటే ఆయన జీవితంలో జరిగిన ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చూపించాలని, లేదంటే ఆయన గొప్పతనం ఆయన సాధించిన విజయాల వరకే పరిమితం కావాలని సూచించారు. అలా కాకుండా తన బావ చంద్రబాబు ఏదో గొప్పోడని చూపిస్తే సహించబోనని ఆమె తేల్చి చెప్పారు. మరోవైపు మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల కూడా ఎన్టీఆర్ బయోపిక్పై స్పందించారు. ఎన్టీఆర్ జీవిత చరిత్రలో తానే హీరోనని, చంద్రబాబు విలన్ అంటూ చెప్పుకొచ్చారు. చరిత్రను వక్రీకరిస్తే ఊరుకునేది లేదని ఆయన హెచ్చరించారు. మరోవైపు సినిమా ఎంతవరకు తీయాలో, ఎలా తీయాలో తనకు తెలుసునని balakrishna అన్నారు. ప్రస్తుతం బయోపిక్కు సంబంధించిన కథ కూడా సిద్ధమవుతున్నట్లు సమాచారం. మొత్తానికి ఇప్పుడే ఇలా ఉంటే సినిమా తెరకెక్కి అది విడుదలయ్యాక వివాదం ఇంకా ఏ రేంజ్లో రాజుకుంటుందోనన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి.